ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియజేసే అంశము, ఎక్కువ మంది కూడా అప్పుల వలయంలో కూరుకుపోయి ఉన్నామని అంటారు. అసలు ఈ అప్పులు ఎప్పుడు తీరిపోతాయో అంటారు. అసలు ఈ అప్పులు తీర్చగలుగుతామా లేదా అన్న సందేహం కూడా వాళ్ళ మీద వాళ్ళకే కలుగుతూ ఉంటుంది. అలాంటి వారు ఈ mahashivaratri రోజు తప్పనిసరిగా ఇప్పుడు నేను చెప్పేటువంటి చిన్న పరిహారమే నాన్న, ఓ పెద్ద ఖర్చు ఉన్నదేం కాదు, చాలా అతి చాలా తక్కువ ఖర్చుతో ఉన్నటువంటిదే తప్ప పెద్ద పెద్ద ఖర్చులతో కూడుకుందేమీ కాదు. ఈ విధంగా కనుక చేయండి, మీకున్నటువంటి అప్పులన్నీ తీరిపోయి ఆర్థికంగా కూడా స్థిరపడగలుగుతారు. దానికల్లా మీరు చేయాల్సింది mahashivaratri రోజున ముందు నువ్వుల నూనె వేసి దీపారాధన అనేది చేయండి. నువ్వుల నూనె వేసి దీపారాధన చేసి, దీపారాధన అనేటువంటిది వాస్తవంగా నువ్వుల నూనె వేసి మామూలుగా నిత్య దీపారాధన ఎలా అయితే చేస్తామో ఆ విధంగా దీపారాధన చేయండి. అందులోనే ఒక యాలక్కాయ ఇలా ఇలా కొట్టి వేసేయండి. అంటే ఇలా విచ్చుకొని ఉంటుంది కానీ పూర్తిగా విడదీయద్దు. అది వేసి చిన్న బెల్లం ముక్క కూడా అందులో వేయండి దీపారాధన కుందిలో, నెంబర్ వన్. ఆ తర్వాత మీరు చేయాల్సింది తొమ్మిది కొబ్బరి బొండాలు సిద్ధం చేసి పెట్టుకోండి. తొమ్మిది కొబ్బరి బొండం, దానికి ఇలా హోల్ పెట్టి వాడు కొంచెం కట్ చేసి ఇస్తారు కదా, కొద్దిగా హోల్ పెట్టి మామూలు కొబ్బరి నీళ్ళు ఎలా అయితే మీరు తాగుతారో అలా హోల్ చేసిన తర్వాత ఆ కొబ్బరి బొండా నీళ్ళతో అభిషేకం చేయండి. mahashivaratri నాడు ఈ విధంగా కొబ్బరి బొండం నీళ్ళతో అభిషేకం చేయటం విశిష్టత, విశేషం. అందుకని తొమ్మిది కొబ్బరి బొండాలతోటి అభిషేకము అనేది చేయండి ముందు. అంటే మీరు అభిషేకం టికెట్ అనేది తీసుకున్న తర్వాత ట్రెడిషనల్ డ్రెస్ వేసుకుంటే బ్రాహ్మణులు లోపలికి రాణిస్తారు, బ్యాచ్కి ఇంతమంది అని చెప్పేసి. మీ వంతు వచ్చినప్పుడు మీరు ఆ తొమ్మిది కొబ్బరి బొండాలతో కూడా అభిషేకము అనేది ఆ బ్రాహ్మణులకు చెప్పి మీరు చేయండి నాన్న. కొబ్బరి బొండాలతో అభిషేకం చేయటం. ఆ తర్వాత చక్కగా మీరు తీసుకెళ్ళినటువంటి పాలు, ఆవు పాలతోటి అభిషేకం చేయటం. ఆవు పాలలో కొంచెం కుంకుమ పువ్వు వేసి ఉంచి కనుక అభిషేకం చేయటం శ్రేష్టం యథార్థంగా. అలాగే నీలిరంగు పువ్వులు అని చెప్పేసి ఉంటే శంఖం పువ్వులు, ఆ పూలు కూడా నీళ్ళల్లో వేసి ఉంచి ఆ జలంతో అభిషేకం చేయటం కూడా విశేషం. మోదుగ పువ్వులు అని చెప్పేసి ఇంతకు మునుపు కార్యక్రమంలో తెలియజేసే ఎపిసోడ్లో మోదుగ పువ్వులు నీళ్ళల్లో వేసి ఉంచి ఆ నీటితో అభిషేకం చేయటం కూడా మహావిశేషం. ఆ మోదుగ పువ్వుల్ని కూడా మీరు పరమేశ్వరుడి పైన పెట్టండి. బిల్వ దళాలు సమర్పించండి. ఎర్రని మందార పువ్వులు పెట్టండి. శంఖం పువ్వులు పెట్టండి. వీలైనంత వరకు ప్రయత్నం చేయండి. మన వంతు ప్రయత్నం మనం చేస్తాము. అలా చేశారు అనంటే మాత్రం యథార్థంగా సకల సిరి సంపదలు కలుగుతాయి. అప్పులు అనేటువంటి ఎవరికైనా ఉండి ఉంటే అవి త్వరగా తీర్చగలుగుతారు. ఎలా తీరుస్తారు? ఆర్థికంగా మీరు స్థిరపడితే అప్పులు తీర్చగలుగుతారు. అంటే ఆర్థికంగా కలిసి వస్తుంది అని అర్థం. చక్కగా ఆర్థికంగా కలిసి వస్తుంది. ఆ రోజున అభిషేకం అంతా అయిపోయిన తర్వాత పక్కన కూర్చోండి, ఒక చోట శివాలయంలో కూర్చోండి. కూర్చుని ఇంతకు మునుపు నా దగ్గర శ్రీచక్రము అన్న వస్తువు, దైవిక వస్తువు ఒకటి కలెక్ట్ చేసుకున్నటువంటి వాడు, అంటే కొన్ని వేల మంది కలెక్ట్ చేసుకున్నారు. లేని వాళ్ళు ఇప్పుడైనా సరే వచ్చి కలెక్ట్ చేసుకున్నారు. దానికి ఏమి పూజాది కార్యక్రమాలు అవసరం లేదు. అది ఒక అదృష్టకరమైన వస్తువుగా భావించి బీరువా లాకరులో పెట్టమన్నా. ఆ కవర్ లోపల ఒక పేపర్ ఉంటుంది, వైట్ పేపర్. అందులో ఒక మంత్రం ఉంటుంది.
ఆ మంత్రాన్ని మరొక పేపర్ మీద రాసుకోండి. రాసుకొని మళ్ళీ యాజ్ it ఈస్గా అదే పేపర్ని ఆ కవర్లోనే ఉంచండి. ఆ రాసుకున్నటువంటి మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు చదవండి. శివాలయంలో అంటే శివుడి గుడిలో గనక ఆ మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు చదివితే యథార్థంగా ఆర్థికంగా చాలా బాగా కలిసి వస్తుంది, లక్ష్మీ అనుగ్రహం కలుగుతుంది. అందుకని ఆ మంత్రం చదవండి. ఓం యక్షాయ కుబేరాయ వైశ్రవణాయ ధన ధాన్యాధిపతయే ధన ధాన్య సమృద్ధిం మే దేహి దాపయ స్వాహ. ఆ మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు తప్పనిసరిగా చదవండి నాన్న. అలాగని చదివారు అనంటే ఆర్థికంగా బలపడతారు, ఆర్థికంగా స్థిరపడతారు. ఎప్పుడైతే ధనము డబ్బు అనేటువంటిది మనకు వస్తుందో అప్పుడు అప్పులు తీర్చవలసినటువంటి వాళ్ళకి మనం అప్పు తీరుస్తాము. అప్పులు తీరుతాయి అంటే ఎక్కడి నుంచి తీరుతాయి? మనకి ఫైనాన్షియల్గా కాస్తన్న సపోర్ట్ అనేది ఉంటేనే కదా తీర్చగలిగేది. ఏమో ఆ భగవంతుడి అనుగ్రహం వలన ఆర్థికంగా కలిసి వస్తుంది నాన్న. వాస్తవంగా ఈ మంత్రాన్ని మీరు గుర్తుపెట్టుకొని ప్రతిరోజు నూట ఎనిమిది సార్లు చొప్పున చదవండి. కానీ నూట ఎనిమిది రోజుల పాటు కనుక చదవండి, యథార్థంగా చక్కని మార్పు అనేది వస్తుంది. ఫైనాన్షియల్గా చాలా బాగా డెవలప్ అవుతారు, ఆర్థికంగా బలపడతారు నాన్న. నేను కాకపోతే ఈ మంత్రం నూట ఎనిమిది సార్లు చదివేలోపు డిస్టర్బ్ అవ్వద్దు మైండ్. అసలు వాళ్ళు ఎవరో మాట్లాడుకుంటుంటే డిస్టర్బ్, అటువైపు చూడటం, ఎవరైనా పలకరించారా అని చెప్పి చూడటం అలా వద్దు. ఏకాగ్రతగా ఆ మంత్రం బహుశా నోటికి వచ్చుంటే హ్యాపీగా నూట ఎనిమిది సార్లు చదువుకోండి. రాదు అనుకుంటే ఒక పేపర్ మీదనో బుక్లోనో రాసుకుని వెళ్ళి అది చదవండి, నూట ఎనిమిది సార్లు చదవండి. జప సంఖ్యకు మీ ఇష్టం, జపమాలైనా పెట్టుకోవచ్చు, లేదా ఇంకేదైనా గుర్తుకు నూట ఎనిమిది సార్లు అన్నప్పుడు అది మీరు అది గుర్తుగా ఏదైనా సరే వస్తువు పెట్టుకోండి. పెట్టుకొని నూట ఎనిమిది సార్లు చదవండి, ప్రతిరోజు చదవండి మీరు, అత్యద్భుతం నాన్న. అందుకని వీలైనంత వరకు కూడా ఇది చదవడానికి ప్రయత్నం చేయండి. మన ఇంట్లో చదివిన దానికంటే గుడిలో చదివితే, వాస్తవంగా మన ఇంట్లో ఒకసారి చదివింది గుడిలో వెయ్యి సార్లు చదివినట్టు. గుడిలో చదివితే ఆ గుడిలో మనం చదివి మనకు వెయ్యి రెట్ల ఫలితం వస్తుంది. అలాగే ఒక నది దగ్గర చదివితే కొన్ని లక్షల రెట్ల ఫలితం వస్తుంది. సముద్రం దగ్గర చదివితే కోట్ల రెట్ల ఫలితం వస్తుంది నాన్న. తప్పనిసరిగా మీరు ఈ విధంగా మెయింటైన్ చేయండి. మన వంతు ధర్మం మనం చేస్తే ఫలితాన్ని ఎక్స్పెక్ట్ చేసే అథారిటీ రైట్స్ మనకు ఉంటాయి. డెఫినెట్గా ఫలితం వస్తుంది నాన్న. యథార్థంగా తెలియజేస్తున్నాను. ఈ మంత్రాన్ని మీరు నమ్మకం, భక్తి, విశ్వాసంగా మీరు చేయండి. డెఫినెట్గా ఒక మూడు నాలుగు నెలల లోపుగానే వచ్చేస్తుంది డిఫరెన్స్. ఎంతో కాలం కూడా అక్కర్లేదు, మార్పు అనేటువంటిది వస్తుంది. ఆ మార్పు వచ్చిన తర్వాతనే మీరు మళ్ళీ ఆఫీస్కి వచ్చి చక్కగా తెలియచేయండి, మంచి మార్పు వచ్చిందమ్మా అని చెప్పేసి సంతోషపడతాను. అలా నాకు అంటే వాస్తవంగా తెలియజేస్తున్నాను. నాకు అలా చాలామంది కూడా అంటే అసలు పరిచయం కూడా లేని వాళ్ళు ఈ యూట్యూబ్ ఛానల్లో విని చేసి సక్సెస్ అయిన వాళ్ళు మళ్ళీ స్పెషల్గా వచ్చి కలిసి కృతజ్ఞతలు తెలియజేసిన వాళ్ళు చాలామంది ఉన్నారు. నెంబర్ ఆఫ్ పీపుల్ ఉన్నారు. అలా ఏంటంటే చక్కగా మీరు సక్సెస్ అవ్వండి. అయిన తర్వాత వచ్చి మేము ఈ రెమెడీ చేసామమ్మా, మాకు ఫలితం దక్కింది, మా మనసులో కోరిక నెరవేరింది, అలా మా అమ్మాయి పెళ్ళయిందనో, అబ్బాయి వివాహమైందనో, మంచి ఉద్యోగంలో స్థిరపడ్డామనో, సొంత ఇల్లు వచ్చిందనో, ఏదైనా సరే డెఫినెట్గా ఒక మంచి మార్పు వస్తుంది నాన్న, మంచి చేంజ్ వస్తుంది. ఆ తర్వాత మీరు వచ్చి పర్సనల్గా తెలియచేయండి. నేను ఎప్పుడు అదే ఎక్స్పెక్ట్ చేస్తాను. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మరికొంతమంది షేర్ చేయండి.